A P deputy C M Pawan Kalyan ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. ఏలూరు జిల్లాలో గతంలో పర్యటించిన pawan kalyan is Jagannathapuram Lakshmi Narasimhaswamy ఆలయం అభివృద్ధికి కృషి చేస్తానని అప్పట్లో మాట ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ ఆలయ అభివృద్ధి కోసం కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆలయం వద్ద ప్రదక్షిణ మండపంతో పాటుగా గ్రామం నుంచి కొండ పైకి వెళ్లేందుకు రోడ్డు నిర్మిస్తామని pawan kalyan అప్పట్లో హామీ ఇచ్చారు. ఈ క్రమంలోనే లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అభివృద్ధి అంశాన్ని ఏపీ కేబినెట్ సమావేశంలో చర్చించారు. ఆలయ అభివృద్ధికి ప్రత్యేకదికి ప్రత్యేక నిధుల కేటాయించాలని సీఎం చంద్రబాబును కోరారు. అనంతరం జగన్నాథపురం లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అభివృద్ధి కోసం చంద్రబాబును ఒప్పించి ఎనిమిది కోట్ల డెబ్బై లక్షల రూపాయల నిధులు మంజూరు చేయించారు. ఆలయానికి అనుబంధంగా అభివృద్ధి పనులు చేపట్టడం కోసం ఆలయానికి ముప్పై ఎకరాల భూమిని కేటాయించేలా చూశారు. సోమవారం ఐఎస్ జగన్నాథపురంలో pawan kalyan పర్యటించారు. ఈ సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు. అనంతరం రూ మూడున్నర కోట్లతో ఆలయ ప్రాంగణంలో నిర్మిస్తున్న ప్రదక్షిణ మండపానికి, అలాగే రూ మూడు పాయింట్ ఏడు కోట్లతో ఐఎస్ జగన్నాథపురం నుంచి ఆలయానికి వెళ్లేందుకు నిర్మించనున్న నూతన రహదారి నిర్మాణాలకి శంకుస్థాపన చేశారు. అలాగే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని అభివృద్ధి చేసే దిశగా గతంలో ఇచ్చిన మాట ప్రకారం ముప్పై ఎకరాల భూ కేటాయింపునకు సంబంధించిన పత్రాలను ఆలయ అధికారులకు అందజేశారు. మరోవైపు ఆలయానికి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న pawan kalyanకు స్థానికులు ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఐఎస్ జగన్నాథపురం పర్యటన సందర్భంగా pawan kalyanకు స్థానికుల నుంచి ఘన స్వాగతం లభించింది. ప్రజలు దారి పొడవునా పూల వర్షం కురిపించారు.